డ్వాక్రా బజార్, స్విమ్స్ హాస్పిటల్ ఎదురుగా, Nehru municipal high school ground, Tirupati.
నిబంధనల మేరకే నిర్దేశిత గడువులోగా బదిలీలు చేపట్టాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బదిలీలపై ఆంక్షలు సడలించి కొన్ని ముఖ్య శాఖల్లో బదిలీలకు అనుమతి ఇచ్చిన నేపథ్యంలో జిల్లాలో పలు శాఖల్లో జీవో మేరకు బదిలీల కోసం దరఖాస్తు చేసుకున్న వారి వివరాలపై జిల్లా కలెక్టర్, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్తో కలిసి మంగళవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బదిలీల నిబంధనల మేరకు 5 సంవత్సరాలు పూర్తయిన వారు కంపల్సరీ బదిలీ, రిక్వెస్ట్ బదిలీలు తదితర అంశాలు ప్రభుత్వం నుండి అందిన ట్రాన్స్ఫర్ జీవోలోని నిబంధనల మేరకు చేపట్టాలని సూచించారు. ఎలాంటి అవకతవకలకు, ఫిర్యాదులకు తావు ఉండరాదని సూచించారు. కాంపిటెంట్ అథారిటీ వారు సదరు బదిలీలు చేపట్టాల్సి ఉంటుందని, రేపు ఉమ్మడి చిత్తూరు జిల్లా కలెక్టర్, అన్నమయ్య జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా కలెక్టర్లు కలిసి చర్చించి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. వీటిలో రెవెన్యూ, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ, SERP, municipal administration and urban development, గ్రామ వార్డు సచివాలయం శాఖ, గనులు, భూగర్భ శాఖ, ఇంజనీరింగ్ సిబ్బంది, అన్ని శాఖలు, దేవాదాయ శాఖ, రవాణా శాఖ, EFS&T, పరిశ్రమ శాఖ, విద్యుత్ శాఖ, stamps and registration, commercial tax, excise శాఖల్లో బదిలీ జరగనున్నాయని తెలిపారు. ఈ సమావేశంలో డిప్యూటీ సీఈఓ ఆదిశేషారెడ్డి, జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి చెన్నయ్య, గ్రామ వార్డు సచివాలయం అధికారిని సుశీలాదేవి తదితరులు పాల్గొన్నారు.